దేవునితో పెనవేసుకున్నావు అనుకో, దేవుని స్వరాలు వింటావు, దేవుని దర్శనాలు చూస్తావు, ఆయన మధురమైన మాటలు మెల్లని స్వరము నీకు వినపడతా ఉంటుంది.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకు చెప్తున్నానంటే ప్రార్థన అనుభవం ఉన్న వారి జీవితాలు వేరుగా ఉంటాయి.
హల్లెలూయా.
ఏ అనుభవం నుంచి వస్తున్నావు నీవు? ఎక్కడ ధ్యానిస్తున్నావు? నువ్వు ధ్యానించగా నీలో మంట పుట్టింది. నువ్వు ధ్యానించగా నువ్వు ఆశీర్వదించబడతావు. ధ్యానం అంటే ప్రార్థన. ప్రార్థన. ఆది కాండము 24:63లో ఒక మాట కనపడుతుంది. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు
ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కనులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
చాలు, దేవునికి మహిమ కలుగునగా. ఇస్సాకు ఎక్కడికి వెళ్ళాడు?
పొలములో.
ఇస్సాకు ఎక్కడికి వెళ్ళాడు?
పొలములో.
పొలములో.
ఏ పొలం అది? దేవుని పొలం అనగా దేవుని సన్నిధి. పొలం అంటే ఎక్కడికో పొలంలో వెళ్ళిపో ధ్యానించటం కాదు, దేవుని సన్నిధి. సాయంకాలమే ఎందుకు పెట్టుకున్నాడైనా? ఏమండి చెప్పండి? ఉదయం అని రాయలేదు అక్కడ, మధ్యాహ్నం అని రాయలేదు కదమ్మా. సాయంకాలమున ఇస్సాకు పొలములోకి వెళ్ళి ధ్యానించుట మొదలు పెట్టాడు కదా.